విద్యార్థుల చదువులు, వారి భవిత గురించి ఆలోచించే జగనన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విద్యా విధానంలో మరో విప్లవాత్మక ఘట్టంను ఆవిష్కరించబోతున్నారు. మన ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులు ప్రపంచ స్థాయిలో పోటీ పడేలా వారిని గ్లోబల్ సిటిజన్లుగా తీర్చిదిద్దే విధంగా మన జగనన్న స్విట్జర్లాండ్కు చెందిన ప్రపంచంలోని అత్యుత్తమ బోధనా పద్ధతిని అందించే ఇంటర్నేషనల్ బకలారియేట్తో ఈరోజు ఒప్పందం చేసుకున్నారు. దీనిలో భాగంగా 2024-25 విద్యా సంవత్సరంలో ఐబీ బోధనపై ఉపాధ్యాయులకు శిక్షణ ఇస్తారు. వారిలో బోధన సామర్థ్యం, నైపుణ్యం పెంచేలా ఈ శిక్షణ ఉంటుంది. టీచర్లతో పాటు మండల, జిల్లా విద్యాధికారులు, ఎస్సీఈఆర్టీ, డైట్ సిబ్బంది, ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్ బోర్డు సిబ్బందికి ఐబీపై అవగాహన సామర్థ్యం పెంచేలా శిక్షణ ఇస్తారు. దీంతో వారంతా ప్రతిష్టాత్మక ఐబీ గ్లోబల్ టీచర్ నెట్వర్క్లో భాగమవుతారు. 2025 జూన్ నుంచి 1వ తరగతిలో ఐబీ సిలబస్ బోధన ప్రారంభించి ఏటా ఒక్కో తరగతికి ఈ సిలబస్ను పెంచుతూ 2035 నాటికి 10వ తరగతి, 2037కి 12వ తరగతిలో అమలు చేస్తారు. పరీక్షల అనంతరం ఐబీ బోర్డు, ఏపీఎస్సీఆర్టీ ఉమ్మడిగా సర్టిఫికెట్ను ప్రదానం చేస్తాయి. ఈ సర్టిఫికెట్కు అంతర్జాతీయంగా గుర్తింపు ఉంటుంది. ఐబీ విధానంలో విద్యను అభ్యసించిన వారికి ఇతరులతో పోలిస్తే ప్రపంచంలోని అత్యుత్తమ యూనివర్సిటీల్లో ప్రవేశం దొరకడం 3 రెట్లు అధికంగా ఉంటుంది. అంతేకాకుండా వారికి ప్రపంచ స్థాయి ఉద్యోగం పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కేవలం శ్రీమంతుల పిల్లలకు మాత్రమే అందుబాటులో ఉండే ఐబీ విద్యను ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటున్న విద్యార్థులకు సైతం అందుబాటులో ఉండాలని జగనన్న చేస్తున్న కృషి ఎనలేనిది.